సో గిన్నె రూమ్కి వచ్చిన అన్నమాట.
చీ చీ చీరను నీచి చీ చీ చీ.
సో మా శ్రీకాంత్ గారిని అయితే అమ్మాయి గెటప్ వేపించి ఇక్కడ పక్కకు పెడుతున్నా.
Sai కూడా అక్కడ మంచి ఆ పక్క రూమ్కి వెళ్ళిపోయాడు, ఎవరో అమ్మాయి వచ్చింది.
ఏమైంది, ఎందుకు వచ్చు?
రోజు రోజుకి ఏం చేస్తున్నాడు వీడు?
ఎవరున్నారు?
ఆ, ఏం చేస్తున్నాడు? ఈ లంచం చేసి ప్రాపర్ మనీ ఇవి ఉంటాయి గైస్, చూడండి. ఏం చేస్తున్నావు?
అదిగే అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
చెప్పుతో కొట్టేస్తా నేను, గలీజ్ చేస్తాను ఎవరు మొత్తం ఫిక్స్ అయిపో. వీడియో అప్లోడ్ చేయలేను అనుకో, నా పేరు సనా కాదు, ఫిక్స్ అయిపోయి. ఇంకా నాటకాలు ఆడుతున్నా రోజు. వీడియో పెట్టడానికి తీసిన.
చూడు చూడు చూపి పెట్టు. ఇగో ఇగో ఇగో
నేను అసలు నమ్మను నిన్ను, వన్ వన్ పర్సెంట్ కూడా నమ్మను నేను నిన్ను. చూడు ఫిక్స్ అయిపో.
ఇట్లా చూడు.
బాయ్ ఇట్టు ఒక్కసారి చూడు చూడు చూడు, వానికి తెలియదు వాడు ఏం చేస్తుండు, మనం ఎట్లా.
దెబ్బలు తన్నులు తినేవారు ఈ రోజు. అమ్మాయి ఉంటే ఖచ్చితంగా మస్తు కొట్టేదాన్ని, ఇంకా మోమ్ చూసి ఆగిపోయింది.
What's up, my and YouTube family, welcome back to our channel. It's me Crazy Sana. So ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా క్రేజీ ఉండబోతుంది వీడియో. ఎండ్ వరకు చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. కానీ కొద్దిగా సనా సైక్ సైక్ అయిపోతుంది, బట్ ఫన్ ఫుల్ ఉంటుంది. సో మా శ్రీకాంత్ గారిని అయితే అమ్మాయి గెటప్ వేపించి ఇక్కడ పక్కకు పెడుతున్నా. సో అంటే మీకు అర్థమై ఉంటుంది కాన్సెప్ట్. నేను యాక్చువల్లీ రూమ్ లో ఉన్నా. సో ఇప్పుడు అన్న రోహిత్ కి ఫోన్ చేసి Sai గడి ఇట్లా ఒక అమ్మాయిని తెచ్చుకున్నాను ఫోన్ చేసి చెప్పాను. చెయ్యి
వీడియోలు బక్రా నేనే అంటావా?
ఎలాగని వండ పెడదాం అనుకున్నా, కానీ అటు దొరికిపోతాడు. ఎందుకంటే దొరికిపోవడం ఏముంది రా, దొంగతనం చేసిన ఆరు దొరకనికి చైనా
బయట మరి.
చేస్తున్నాను రా.
చేస్తుండు. నా నార్మల్గా మాట్లాడినట్టు మాట్లాడి చెప్పు.
ఎక్కడ మచ్చా?
ఇంట్లో
ఎంతసేపు?
ఎంతసేపు అయింది?
రా మచ్చా, బయటికి వెళ్దాం, చిరాకు దెంగుతుంది.
ఏడే ఉంటా. ఎందుకు?
ఎందుకేంటి ఒక్కనే ఉన్నాను.
Sai కూడా ఉన్నాడు కదా నీతో.
Sai కూడా అక్కడ మచ్చా ఆ పక్క రూమ్కి వెళ్ళిపోయాడు, ఎవరో అమ్మాయి వచ్చింది.
ఒక్కన్నా Sai గోడు ఎవరో అమ్మాయి వచ్చింది మా చా- పక్క రూమ్కి వెళ్ళిపోయాడు, ఒక్కనే ఉన్నాను. దా చిరాకు తెంగుతుంది, వస్తే బయటికి వెళ్దాం అలాగా.
సరే వస్తున్నాను.
ఉమ్, దా బేరా.
సో గైస్ ఇప్పుడు సన్ వచ్చేస్తుంది, ఇప్పుడు కెమెరాలు పెట్టాలి. సో అంటే ఎందుకంటే ఒక నేను ఒక తప్పు అనుకోవద్దు, ఎంటర్టైన్మెంట్ పరంగానే తీసుకోండి. సో ఇన్నర్ రూమ్కి వచ్చిన అన్నమాట.
చీ చీ చీరను నీచి చీ చీ చీర.
సో ఇక్కడ వాడేస్తున్నా ఇట్లా అది దొరకాలన్నట్టు ఈ చెప్పులని దాదా పెట్టేస్తా ఇప్పుడు. అన్న అరే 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 అన్న రాజన్న నువ్వు బాత్రూంలో ఉండరు అన్న, మీ ఇద్దరు బాత్రూంలో ఉండరు మీ ఇద్దరు.
అర్థం కాలే.
సో మీ ఇద్దరు బాత్రూంలో ఉండరు. శ్రీకాంత్ నీ ఫోన్ ఏదిరా? నీ నీ ఫోన్ ఉందా స్టోరేజ్?
బయటికి వెళ్ళిపోదాం.
సరే మీ ఇద్దరు బయటికి వెళ్ళిపోరి. సో గైస్ ఇదే ఫోను ఇక్కడ పెట్టేస్తా ఇట్లా, ఎట్లా అంటే ఇట్లా పెట్టేస్తా. సో కొద్దిగా క్లమ్జీ అయినా కానీ కనబడకున్నా కానీ అడ్జస్ట్ కాండి ప్లీజ్, ఏమనుకోవద్దు. సో నువ్వైతే అది కెమెరా నేను స్టార్ట్ చేయమన్నా స్టార్ట్ చేయి. ఎలా ఉంటావు పోతావా ఇటు అన్న? ఆడ కూర్చోర్రి. నువ్వు నీ రూమ్ ఏదంటే ఇదంటే చెప్పు, నీ రూమ్ ఓకేనా?
సరేనా?
ఇగో నీ రూమ్ ఇది. అరే ఎలా మీ రూమ్ టూ ఫోర్ జీరో five, నా ఫోర్ జీరో సిక్స్ దారా. చలో. సో గైస్ ఇగో ఇక్కడ అయితే పెట్టేసిన, బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా వద్దని ఇక్కడ ఇన్నర్ పెట్టేసిన నేను. సో ఇట్లా టవాల్ వివాల్ అన్నీ సెట్ చేసేసిన. సో అది మనవి. సో అంటే అమ్మాయిని నమ్మాలని, అమ్మాయి అన్నట్టు బ్యాగ్ అన్నట్టు నమ్మాలని సెట్టింగ్ చేసేసిన. చికెన్ పడుకోరా. ఏమైంది కన్నా, ఏమైంది, ఎందుకు వచ్చు
మస్తు అయిపోయినా నేను. నాటకాలు ఆడుతున్నావు రోజు రోజుకి వదిలేస్తున్నా అని చెప్పి. ఆ ఎవరు చెప్పారు ఏంది? నాకైనా ఫోన్ చేసింది, స్పీకర్ ఆన్ ఉంటే విన్నా. ఏం చేస్తున్నావు రూమ్ లలో? ఏం నాటకాలు ఆడుతున్నావు?
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
చెప్పు తీసుకొని కొడతా, మీ అమ్మకి పంపిస్తా ఆ వీడియో, ఫిక్స్ అయిపో.
ఏమైంది ఏమైంది చెప్పు, ఏమైంది?
ఏం చేస్తున్నాడు వీడు?
ఓళ్ళు ఉన్నారు,
ఆ ఏం చేస్తున్నావు? ప్రాపర్ అన్ని ఇవి ఉంటాయి గైస్ చూడండి. ఏం చేస్తున్నావు?
బతికి అయిపోయింది నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
ఈడు ఏం చేస్తున్నావు?
ఓళ్ళు ఉన్నారు, ఓళ్ళు ఉన్నారు.
ఆ ఎవరు ఎవరు?
ఎవరు?
కాదు అబ్బాయి ఉండే అని అన్నది, అమ్మాయి ఏడుంది చూపి నాకు ఇప్పుడు. చూపించకపోతే అస్సలు మర్యాద ఫిక్స్ అయిపో. మస్తు దెబ్బలు తింటావు. చెప్పుతే కొట్టేస్తా నేను, గలీజ్ చేస్తావు ఎవరు మొత్తం, ఫిక్స్ అయిపో.
కెమెరా ఎందుకు పెట్టినావు
పెడతా మీ అమ్మకి చూపిస్తాను నువ్వు చేసే లంగ పనులు అన్ని. ఇప్పుడు మస్తు ఓపిక పడ్డా నేను ఈ విషయంలో, ఫిక్స్ అయిపో.
నువ్వు? అది తినాలి కన్నా కన్నా ఏమైంది?
ఏం చేస్తున్నావు?
నువ్వు ఎందుకు
నీకంత గుద్దధైర్యం ఎడికెళ్ళి వస్తుంది అసలు? నాటకాలు ఆడుతున్నావా?
ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఆ మరి ఏం అన్న ఏమన్నాడు?
నేను ఏం తప్పు చేసినా చెప్పు.
అన్న స్పీకర్ అన్నప్పుడు ఏమన్నాడు అన్న? నిజంగా అమ్మతోటే చెప్తున్నా, ఈ వీడియో అప్లోడ్ చేయలేను అనుకో, నా పేరు సనా ఫిక్స్ అయిపోయినా.
కావాలని నా కెమెరా పెట్టినా చూడు, చూపిస్తాం మీ అన్నలకి, మీ ఫ్యామిలీకి, మీ అయ్యకి, అందరికి. ఫిక్స్ అయిపో. చేతులు నేను గలీజ్ చేస్తున్నాను మొత్తం.
రోహిత్ అట్లా చేస్తావు రోహిత్? అబ్బా స్పీకర్ పెట్టి మాట్లాడుతున్నా.
చేస్తాడు. ఆయన స్పీకర్ పెట్టి నేను వింటున్నా అని చెప్పి స్పీకర్ ఆఫ్ చేసేసిండు వెంటనే. ఇదా నువ్వు మీ అమ్మకు ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పినా చూపిస్తావు నువ్వు.
సరే కన్నా సరే
చూడు, నేను నిజంగా చెప్తున్నాను.
మమ్మ
వెళ్ళిపోన్నాడు, కిందికి వెళ్ళిపో ఫస్ట్, కిందికి వెళ్ళిపో.
నువ్వు అడుగు ఫస్ట్.
నాటకాలు ఆడుతున్నా రోజు వదిలేస్తున్నా అని చెప్పి ఇడు ఇడు అని చెప్పినా నేను. ఇడు చేతులు ఇడు, చేతులు ఇడు, చేతులు ఇడు అని చెప్పిన. అసలు చేతులు ఇడు, ఇదే నీవి అన్ని వచ్చాడు. చేతి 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 మర్యాద లైవ్ పెట్టేస్తా నేను. లైవ్ పెట్టి కలిసి చేసేస్తా నేను. ఫిక్స్ అయిపో, పెట్టేస్తా నేను, పెట్టేస్తా.
పెట్టేసి ఏం కాదు కానీ
నిన్నటి వరకు అది ఇప్పుడు ఇప్పుడు కొత్త ఇడుగు ఇడుగు ఇడు ఇడు చెప్తున్నాను కొడుకు.
కన్నా
ఇడుగు ఒక నిమిషం ఇడుగు. చూపి అది ఎవరు చూపి చూపి అని చెప్పిన.
గలీజ్ కెమెరా పెట్టినావు అమ్మాయి పాపం బ్లేమ్ అయిపోతుంది.
నువ్వు చేసే పని
నువ్వు మజాక్ చేస్తున్నావు.
చెప్పు. ఒక నిమిషం జరగని చెప్పిన నేను, సీరియస్ గా అంటున్నా. జరుగు, ఒక నిమిషం జరుగు జరుగు. మీ అమ్మకి పని చెప్పకపోతే గుర్తం లేదా? ఒకసారి చేతులేడు. నేను నేనేమన్నా చేతులేడు అని చెప్పిన.
సో గైస్ వస్తుందని నేను అనుకోలేను.
చేతులేడు అనుకో లంచ పనులు చేస్తున్నా నీ అమ్మ నీకు ఇట్లా చేతులు ఇవ్వాలి అనుకో, కౌంట్ కిందికి మరి గలీజ్ చేస్తుంది. ఫిక్స్ అయిపోను, ఫిక్స్ అయిపోను. మస్తు చేతులు తింటావు నువ్వు. మస్తు అయిపోయింది. ఫోన్ చేస్తాను మీ అమ్మకి, మీ అమ్మకి ఫోన్గా వీడియో పెట్టడానికి తీసిన.
చేసుకో
నాకు ఓపిక నాకు ఏమవుతుంది
కన్నా కన్నా నేను అమ్మాయితో ఉంటే ఎట్లా నమ్మినావు కన్నా? ఇక చూడు, ఇగో చూడు, ఇగో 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 ఇగో. నువ్వు ఆమె కొడుతున్నావు, నేను యాక్టింగ్ చేస్తున్నా. అడు
చేస్తావు కదా. ఎట్లా వస్తుంది నీకు బుద్ధులు?
కొట్టేసాను నేను తిరుగుటి.
చూడే చూడే చూడే
నీకు అని చెప్పి దాపెట్టిండు రాజు.
అంటే
అసలు నీకు ఎడికి వచ్చాడు
చూడు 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 మొత్తం చూడు, మొత్తం ఇంకో
బయటికి అయితే
ప్రాంక్ ఎట్లుంది? ప్రాంక్
ఇట్లా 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 ఒకసారి ఇట్లా
నేను నమ్మను నిన్ను, నేను అసలు నమ్మను.
హాయ్ చెప్పు.
కెమెరా
ఇగో నీకు ఇంకో చూపించాలి. ఇగో ఇగో
ఏడికి వచ్చింది అది? అదే ఎడికి వచ్చింది
అమ్మా. సో గైస్ నేను బలైపోయినా, మస్తు కొట్టేసిన అప్ప. ఆమె ఆమె దాంట్లో కెమెరా పెట్టింది, ఆమె దాంట్లో వీడియో చూపెడతావు.
తెలుసా? చూపిస్తా పబ్లిక్.
చూడు చూడు చూపి పెట్టు. ఇగో ఇగో ఇగో
నేను అసలు నమ్మను నిన్ను, వన్ వన్ పర్సెంట్ కూడా నమ్మను నేను నిన్ను. చూడు ఫిక్స్ అయిపోను,
ఇట్లా చూడు.
బాయ్ ఇట్టు ఒక్కసారి చూడు చూడు చూడు, వానికి తెలియదు వాడు ఏం చేస్తుండు. మనం ఎట్లా
చూడను నేను.
ఇగో ఇగో నేను పెట్టినాను. ఇగో చూడు, ఇగో చూడు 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 చూడు.
మంచిది మంచిదిరా,
ఎందుకు పోతున్నావు? ఉండు మరి.
మంచిది.
చూడు చూడు, ఇగో రాజన్న ఫోన్ చేస్తాడు చూడు.
రోహిత్ ఏమేమనుకున్నా
ప్రాంక్ ఎట్లుంది?
నిజం చెప్పు, ఏమేమన్నది?
అయ్యా
అలా ఏ ఏదో ఫ్రేమ్ పెట్టి తీసేసాను వీడియో.
ఏది వీళ్ళిద్దరు అట్లా దొరికొస్తావా బాయ్ నువ్వు?
స్పీకర్ పెట్టినట్టు
ఈయన బిడ్డ దొంగ, ఈయనకి నమ్మకూడదు.
గుండు బాస్ రియల్ గా అనుకొని వచ్చేసినావా?
ఉండరా
ఎట్లుంటుందో తెలుసా రియాలిటీ మనది? ఇట్లా ఇట్లా,
ఇది అయిపోతుండే లైవ్ పెట్టి చూపిద్దాం అనుకుని కెమెరా పెట్టుకుని వచ్చిన డైరెక్ట్.
అందుకేనా?
వాళ్ళే చేయమన్నారు.
ఎట్లుంది?
దెబ్బలు ఎట్లున్నాయి?
వీడియో కొడతలే వీడియో కొడతలే అన్నాగా లైట్లే.
దెబ్బలు ఎట్లున్నాయి?
గైస్ ఇంత దారుణం అవుతుందని అస్సలు అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలే నేను. బట్ వీడికి వచ్చింది వీడియో. ఇది ఫన్ గా మాత్రమే చూడండి. కన్నా ఇటు రాయ్ రోహిత్, ఇటు రా. దారి శ్రీకాంత్. ఇది వీడియో ఫన్ గా మాత్రమే చూడండి, ఎవ్వరు దీన్ని బ్యాడ్ గా తీసుకోవద్దు. ఎంటర్టైన్మెంట్ వీడియోలు, ఊకే ఫైటింగ్లు వద్దన్నారు కదా, అందుకే ఈ వీడియో కొట్టిన. సో నెక్స్ట్ కూడా క్రేజీ క్రేజీ ప్రాంక్ చేస్తా ఇక్కడ నుండి.
చెల్లి నడువుని చూపిస్తే చెల్లి నా పేరు చెప్పొద్దు చెల్లి.
బాయ్ బాయ్కి నమ్మొద్దు అస్సలకి.
మా లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మామూలు అనుకున్నావా?
చెప్పాను.
అయిపోయిందమ్మా, ఇంకోసారి నమ్మను.
అన్నా నిజంగా నేను ఎట్లా అయిపోయినా తెలియకనే
కాదు, షేక్ అయిపోతుంది Sai కూడా. నేను నేను మధ్యలో కంటెంట్ ఏం తెలుసా, ఓపెన్ చేసిన బట్టలు లేకుండా చేసిన, అయ్యో Sai కూడా తలుచుకుంటే ఏదో అయిపోతుంది, షేక్ అయిపోతుంది చేతులు
నా గుండె స్పీడ్ కొట్టుకుంటుంది.
నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి తెలుసా. అప్పుడు అప్పుడు సాచిగా నాకు అందరికి ఫోన్ చేసిన. ఇంకా
ఒకవేళ నిజంగానే అమ్మాయి అంటే
రెడ్ హ్యాండ్ దొరికితే నిన్ను మొడ్డ కొట్టేసేదాన్ని లైవ్ పెట్టి.
లిఫ్ట్ లోనే ఫోన్ ఇచ్చేసి అన్న వీడియో తీయన్నా వీడియో తీయన్నా అయిపోయినాడు దొరికిపోయినాడు అన్న.
ఎల్లగానే నేను ఉన్నాను అమ్మో నేను ఉన్నాను నేను దొరికిపోతా అంటున్నాడు. ఇట్లుంటది బాయ్ బ్రో అని అనుకోరాదు, అట్లుంటది. కిరి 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 మనతో పెట్టుకుంటే మాకి కిరికిరి అయిపోతుంది.
మొత్తానికి అయితే ఫుల్ దెబ్బలు తినేసినావు కదా.
సో మొత్తానికైతే ఫుల్ దెబ్బలు తిన్నా గాయస్, నో ప్రాబ్లం. వీడియోని అయితే వచ్చింది. సో దీన్ని ఎంటర్టైన్మెంట్ పరంగానే చూడండి, ఇట్లా చేసిండు అట్లా చేసిండు అనొద్దు. మళ్ళా
ఎవరైనా కలిసి మొత్తం పడిపోయింది చెట్లు.
ఎర్ర అయింది బాడీ అంతా,
పాపం ఆయనకే చెప్పాలి.
అన్ని కొట్టింది పాపం, వానికి అడ్డం పోతే దీనికి ఇంకా కోపం వస్తుంది. సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. ఇలాంటి ప్రాంక్
ఇటు ఇటు ఒక నిమిషం
క్యూట్ క్యూట్ చిన్నది ట్రై చేయమన్నది స్పీడ్.
ఇలాంటి ప్రాంక్స్ ఇంకేమైనా చేయాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, మనం చేద్దాం, తెలియకుండానే చేద్దాం. ఇట్లా రియాక్షన్లు చూద్దాం, సన సన రియాక్షన్స్ ఎట్లుంటాయనేది చూద్దాం మనం. ముఖం ఎర్రగా అయింది అసలు, ఏడుతుంది, ఏడ్చుకుంటూ వచ్చేసింది. అయిపోయింది, నాకు ఇచ్చింది ఎంగేసింది, అది అయిపోయింది నా జీవితం అనుకున్నా.
అప్పుడే అడగతుంది ఎవరన్నా అమ్మాయిలు తెలుసా, నిజం చెప్పన్నా ఎవరన్నా అమ్మాయిలు తెలుసా తెలుసా అని.
వీడు అమ్మాయి నాకు తెలుసు కదా, నేను తిరగను ఎక్కువ.
నేను అదే చెప్తున్నా, ఎవరు
దొరికిపోయాను.
అయ్యో ఫ్రెండ్స్ కన్నా అమ్మాయి లేరు,
ఎవరు మెసేజ్ చేయని అనవసరంగా నా చేతిలో దెబ్బలు తన్నులు తినేవారు. ఈ రోజు అమ్మాయి ఉంటే ఖచ్చితంగా మస్తు కొట్టేదాన్ని. ఇంకా మూమ్ చూసి ఆగిపోయింది.
ఎందుకంటే అమ్మాయి లేదా నాకు తెలుసు. So guys bye bye, love you all, take care.